ఇది గ్రహణశక్తి, అపోహలు, ఇంకా మైండ్ఫుల్నెస్ గురించి ఒక సంక్షిప్త విశ్లేషణ. అయితే ఈ విషయాలు అంటే బౌద్ధ దృక్కోణం నుంచి మనం ప్రపంచాన్ని ఎలా చూస్తాం, కొన్నిసార్లు ఎందుకు పొరపాటు పడతాం అన్నది వివరిస్తాయి. మరిదంతా ఎందుకు ముఖ్యమంటారా? మన రోజువారీ నిర్ణయాలు, అనుభవాలు వీటిమీదే కదా ఆధారపడేది. సరే, ఇందులో ముఖ్యమైన విషయాలేమిటో చూద్దామా? మొదటిది మన గ్రహణశక్తి. దీన్నే సంజ్ఞ అంటారు కదా. అది ఎప్పుడూ 100% కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే ఇది మన నేను అనే భావనతో ముడిపడి ఉంటుంది. మన కంట్రోల్లో కూడా పూర్తిగా ఉండదు. అందుకే వాస్తవానికి మనం చూసేదానికి మధ్య తేడా వస్తుంటుంది. రెండవది అపోహలు. ముఖ్యంగా మిథ్యాపటిపత్తి, అవిద్య అనే రకముందండి. ఇది కేవలం తెలియకపోవడం కాదు, క్రియాశీలంగా తప్పుగా అర్థం చేసుకోవడం లాంటిది. ఈ తప్పుడు ఆలోచనలే మనల్ని బాధ, నిరాశల్లోకి నెడతాయి. వీటి నుంచి బయటపడటం కూడా కొంచెం కష్టమే సుమా. ఇక మూడవది, ఈ తప్పుడు అభిప్రాయాలను దాటాలంటే సతి అంటే మైండ్ఫుల్నెస్ చాలా ముఖ్యం. అంటే పైపైన చూడకుండా విషయాన్ని దాని అసలు స్వభావంతో ఉన్నదున్నట్టుగా కొంచెం లోతుగా గమనించడమన్నమాట. ఇలా ఒక స్థిరమైన క్లియర్ కట్ అవగాహన పెంచుకోవడమే దీని లక్ష్యం. సో ఒక్క మాటలో చెప్పాలంటే మన గ్రహణశక్తిలోని లోపాల్ని గుర్తించడం, తప్పుడు అభిప్రాయాల్ని పక్కన పెట్టడం, ఇంకా మైండ్ఫుల్నెస్ను ప్రాక్టీస్ చేయడం. వీటి ద్వారా మనం ప్రపంచాన్ని మరింత క్లియర్గా చూడగలుగుతాం.